తెల్లారేసరికి హైదరాబాద్ నగరాన్ని మార్చేస్తామన్న భ్రమలో హైడ్రా ఉన్నట్లుందని, ఇరవై నాలుగు గంటల్లో ఏదీ మార్చలేరని హైకోర్టు వ్యాఖ్యానించింది. పౌరులకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చి టైటిల్, ఇతర అన్ని పత్రాలు సమర్పించాలని ఆదేశించడం సహజ న్యాయ సూత్రాలకు వ్యతిరేకమని పేర్కొంది. శనివారం రోజు విచారణ జరిపి ఆదివారం రోజు కూల్చివేతలు చేపట్టడం గర్హనీయమని ఆక్షేపించింది. ఓ కేసుపై విచారణ జరిపిన జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం వారాంతరాల్లో కూల్చివేతలు చేపట్టరాదని సుప్రీంకోర్టు, హైకోర్టు తీర్పులు స్పష్టంగా ఉన్నప్పటికీ హైడ్రా అధికారులు అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని తెలిపింది. వారాంతరాల్లో కూల్చివేతలు చేపట్టరాదన్న తీర్పులను హైడ్రా కమిషనర్ రంగనాథ్కు సైతం ఇచ్చామని, వాటిని చదువుకోవాలని చెప్పామని పేర్కొంది. హైడ్రా ఇస్తున్న ఇరవై నాలుగు గంటల నోటీసులు, ఆదివారం కూల్చివేతలపై హైకోర్టులో ఇప్పటికే చాలా పిటిషన్లు దాఖలయ్యాయని తెలిపింది. రెండో శనివారం విచారణ చేపట్టి టైటిల్ ఉందా లేదా అని నిర్ణయించి మరుసటి రోజు ఆదివారం కూల్చివేతలు చేపట్టడాన్ని తీవ్రంగా తప్పుపట్టింది. చట్టవిరుద్ధమైన పనులకు హైడ్రా పాల్పడుతున్న నేపథ్యంలో ఆ సంస్థ ఇన్స్పెక్టర్ రాజశేఖర్ ఈ నెల ఇరవైన ఈ కోర్టు ప్రత్యక్షంగా హాజరై ఆయన చేపట్టిన కూల్చివేతలపై వివరణ ఇవ్వాలని ఆదేశించింది. ఈ విషయాన్ని ప్రత్యక్షంగా రాజశేఖర్కు వివరించి చెప్పాలని హైడ్రా తరపు న్యాయవాదికి సూచించింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవైకి వాయిదా వేసినట్లు పేర్కొంది. అప్పటి వరకు వివాదంలో ఉన్న ఆస్తికి సంబంధించి యథాతథ స్థితి కొనసాగించాలని స్పష్టం చేసింది. అలగారి ప్రవీణ్ అనే వ్యక్తి సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ముత్తంగి గ్రామ పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఆరులో రిజిస్టర్ సేల్ డీడ్ ద్వారా ఇంటి స్థలం కొనుగోలు చేశారు. అన్ని అనుమతులతో నిర్మాణాలు చేపట్టారు. పార్కు స్థలంలో షెడ్ల నిర్మాణాలు చేపడుతున్నారని ఆయనపై స్థానిక డెవలపర్స్ ఫిర్యాదు చేయడంతో హైడ్రా ఇన్స్పెక్టర్ ఆదివారం వచ్చి కూల్చివేతలు చేపట్టారు. ఆ ఆస్తికి సంబంధించి సివిల్ కోర్టులో కేసు పెండింగ్లో ఉందని చేపట్టినప్పటికీ పట్టించుకోలేదు. దీంతో బాధితుడు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. విచారణ జరిపిన ధర్మాసనం ప్రత్యక్షంగా హాజరు కావాలని హైడ్రా ఇన్స్పెక్టర్ రాజశేఖర్ను ఆదేశించింది.